సంక్రాంతి బరిలో నిలిచిన మిగిలిన సినిమాల కన్నా ఆలస్యంగా బరిలోకి దిగి అద్భుతమైన విజయాన్ని సొంతం చేసుకుని తెలుగు సినిమా చరిత్రలోనే బిగ్గెస్ట్ హిట్స్ లో ఒకటిగా నిలిచిన విక్టరీ వెంకటేష్ వరుణ్ తేజ్ల కాంబినేషన్ లో వచ్చిన F2 Fun and Frustration box office దగ్గర 50 రోజుల వేడుకను పూర్తి చేసుకుంది. మొత్తం మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైన లెవెల్లో సినిమా 50 రోజుల వేడుకను కంప్లీట్ చేసుకోగా ఓవరాల్ గా 50 రోజుల వేడుకను ఈ సినిమా 65 సెంటర్స్ లో పూర్తి చేసుకుని రీసెంట్ టైమ్ లో one of the biggest hits లో ఒకటిగా నిలవడమే కాకుండా 50 రోజుల వేడుకలోనూ బిగ్గెస్ట్ రికార్డులను రీసెంట్ టైమ్ లో అందుకొని సంచలనం సృష్టించింది ఈ సినిమా. అందులో నైజాం లో 25 సెంటర్లు, సీడెడ్ లో 12 సెంటర్లు, వైజాగ్ లో 12 సెంటర్లు, ఈస్ట్ లో 7 సెంటర్లు, వెస్ట్ లో 3 సెంటర్లు, కృష్ణాలో 2 సెంటర్లు, గుంటూరులో 2 సెంటర్లు, నెల్లూరులో 2 సెంటర్లలో సినిమా 50 రోజుల వేడుకను జరుపుకోగా ఇందులో కొన్ని షిఫ్ట్ సెంటర్స్ కూడా కలుపుకొని ఉన్నట్లు సమాచారం. ఓవరాల్ గా డైరెక్ట్ సెంటర్స్ 50 వరకు, షిఫ్ట్ సెంటర్స్ 15 వరకు ఉందని సమాచారం అందుతుంది. దాంతో మొత్తం మీద 65 సెంటర్స్ లో సినిమా 50 రోజుల వేడుకను జరుపుకోగా ఓవరాల్ గా సినిమాకు ఓవర్ ఫ్లో కలెక్షన్స్ 1.5 కోట్లకు పైగా వచ్చినట్లు సమాచారం. ఆ కలెక్షన్లతో కలుపుకొని సినిమా బాక్సాఫీస్ దగ్గర 83 కోట్ల వరకు షేర్ను సాధించినట్లు సమాచారం అందుతుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గ్రాస్ 140 కోట్ల రేంజ్ లో ఉందని సమాచారం. దాంతో రీసెంట్ టైమ్ లో బిగ్గెస్ట్ హిట్స్ లో నిలిచిన సినిమాల జాబితాలోనూ ఎంటర్ అయిన ఈ సినిమా ఆల్ టైమ్ టాప్ 10 సినిమాల జాబితాలో కూడా ఎంటర్ అయి సంచలనం సృష్టించిన విషయం తెలిసింది. 50 రోజుల తర్వాత కూడా లిమిటెడ్ కలెక్షన్లతో రన్ అవుతూ దూసుకుపోతున్న ఈ సినిమా ఫైనల్ రన్ లో మరో 50 లక్షల నుండి 70 లక్షల వరకు షేర్ను అందుకున్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.